కథ పేరు ఇది నిజం. కథా రచయిత్రి పవని నిర్మలా ప్రభావతి గారు. ఈ కథని 1969-9-1న యువ మాసపత్రికలో ప్రచురితం చేశారు. ఇది నిజం. డైనింగ్ టేబుల్ మీద భోజన సామాగ్రి అందంగా అమర్చింది అపర్ణ. మీరు రావచ్చు అంది మెల్లగా గెస్ట్ రూమ్ కేసు చూస్తూ. అదో సిగ్నల్ వచ్చిందోయ్ మధు, పద పద <laughs> నవ్వుతూ స్నేహితుడి వైపు చూచాడు గోపీకృష్ణ. ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. అపర్ణ అక్కడ లేదు. అపర్ణ, ఇక మీ మా స్వంత వడ్డను ప్రారంభించాలా? విసుగ్గా వంటగది వైపు చూచాడు గోపీకృష్ణ. మరి నన్ను రమ్మంటారా? మృదువుగా వినివచ్చిందా మాట. అది చెప్పాలా అన్నాడు చిరాకుగా. వెంటనే మధువైపు తిరిగి, మా అపర్ణ ఘోషాతో చచ్చిపోతుండ్రా బాబు. కొత్త వాళ్ళు వచ్చారు అంటే ఇక వంటింట్లో నుంచి బయటికి రాదోయ్, చచ్చే చావయింది అన్నాడు. ఆ మాటలలో సగం కోపం సగం చిరాకు నిండి ఉంది. గబుక్కున అపర్ణ బయటికి వచ్చింది. మీరు కలుపుకోండి, నేను వడ్డిస్తాను అంది. క్షణకాలం మధు అనిమిషినిగా అయిపోయాడు. ఎక్కువ పొట్టి పొడవు కాని సమయెత్తులో బొద్దుగా తెల్లగా ఉంది. ముచ్చటగా చుట్టుకున్న జుట్టుముడి, చెవులకు ఎర్రరాళ్ల దుద్దులు, మెడలో 3 పేటల బంగారు గొలుసు, నల్లపూసలు, నుదుటి మీద ఎర్రని నిలువు బొట్టుతో ఉన్న అపర్ణ కళ్ళు చెదరగొట్టే సౌందర్యవతేం కాదు, కాని ఏదో ఆకర్షణ దాగి ఉంది ఆవిడిలో. మీరు కలుపుకోండి, నెయ్యి వేస్తాను. భర్తకు నెయ్యి వడ్డించాక మధుచూపు తన నపాదమస్తకం పరికిస్తుండటం గమనించి హెచ్చరించింది. మధు క్షణకాలం లోలోపల సిగ్గుతో గిలగిలలాడిపోయాడు. గోపి ఏమనుకుని ఉంటాడు, ఆమె ఏమనుకుని ఉంటుంది, అబ్బా లోలోపల మదన పడిపోయాడు. భోజనం చేస్తున్నంతసేపు అపర్ణను అణువణువు పరిశీలిస్తున్న అతగాడి చూపులు ఏదో ఆకర్షణ ఉంది ఈవిడిలో, అదేమిటి? అదే ఆలోచన. కూరలో సాంబారు కలిపేసుకున్నాడు. రసంలో ఊరిన మిరపకాయ నంజుకున్నాడు. పెరుగులో ఊరగాయకు బదులు ఉప్పు నంచుకున్నాడు. నిన్ను చూసి షాకు తిన్నట్లున్నాడు మా ఫ్రెండు, ఆ రాత్రి పడుకోబోతూ అపర్ణతో అన్నాడు గోపీకృష్ణ. అవును, మెల్లిగా అంది అపర్ణ తన దోమతెర సరిచేసుకుంటూ. అవన్నీ వెక్కిరించాడు గోపీకృష్ణ. అలా అనటానికి సిగ్గు వేయటం లేదు. సిగ్గా? ఎందుకు? ఒక్కసారి మధుభార్య పద్మజను చూడాలి నువ్వు, అప్పుడు అర్థమవుతుంది ఎందుకో.
ఆవిడ చాలా అందంగా ఉంటుందా? కుతూహలంగా అంది అపర్ణ. ఓహో, పెద్ద అందమని చెప్పలేను, కానీ ఏదో ఆకర్షణ ఉంది ఆమెలో. నీలా నల్లలు మట్టెలు వేసుకోదు, రెండు జడలు వేసుకుంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర అతిథుల ఎదురుగా కూర్చుని అడిగి అడిగి మరీ తినిపిస్తుంది. గంటల కొద్దీ కబుర్లు చెప్తుంది. అందుకే అక్కడికి వెళితే మధు వాళ్ళింట్లో వారం రోజులన్నా నాకు అసలు విసుగు అనిపించదు. వింటున్న అపర్ణ భక్కున నవ్వింది. ఎందుకు నవ్వు? రోషంగా అరిచాడు గోపీకృష్ణ. నవ్వక ఏం చెయ్యను? ఆవిడలా నేనుండలేదని మీకు కోపం, అవునా? నా తత్వం ఇది, ఆవిడ తత్వం అది అన్నట్లు మీ ఫ్రెండ్కి ఇష్టమైన టిఫిన్ ఏమిటో చెప్పండి, రేపు చేస్తాను. ఆహా, రాత్రి భోజనం అంచక్కా వండిచ్చావు, వాడు సరిగా తిననే లేదు, ఇక టిఫిన్ పెడతావు. అందులో రేపంతా నాకు ఆఫీస్ వర్క్ చాలా ఉంది. రోజంతా ఆఫీస్లోనే గడిపేయాలో ఏమిటావు. కంపెనీ లేక గిలగిల్లాడతాడు ఏమో మధు. సర్లేండి, నాకు నిద్ర వస్తోంది. అపర్ణ దుప్పటి బిగించేసింది. మధుకు దిక్కుదోచటం లేదు ఈరోజు. హాయిగా మధ్యాహ్నం ఊరికెళ్ళిపోయినా బాగుండేదేమో. కానీ గోపి కదలనిస్తేనా తనని? ఆవిడగారు ఆ అపర్ణాదేవి గారేమో ఘోషాస్త్రీ కంటే అన్యాయం. ఇంటికొచ్చిన అతిథికింత తిండి, పడుకోవడానికి ఓ గది ఏర్పాటు చేయటంతో తీరిపోయిందని కాబోలు ఆవిడ ఉద్దేశం. చదువుకున్న స్త్రీ కదా, తనతో కబుర్లు చెప్పకూడదు. అతిథి ఉన్నాడా చచ్చాడా అన్న ఆలోచన లేని మహానుభావురాలు. మీరు వచ్చి టిఫిన్ పుచ్చుకోండి. గది బయట నుంచి వినిపించిన అపర్ణ మృదువైన పిలుపుతో త్రుళ్ళిపడ్డాడు మధు. ఆ అన్నాడు కంగారుగా లేస్తూ. ఆవిడ టేబుల్ మీద టిఫిన్ మంచినీళ్లు పెట్టి వెనుదిరిగి వెళ్తోంది. వెళుతున్న ఆమెకేసే చూస్తూ కూర్చుండిపోయాడు మధు. అందం, అంతకంటే ఎక్కువైన ఆకర్షణ. ఏమిటిది? తనలో ఏదో మనోవికారం. చచ్చా, తప్పు తప్పు. పొలమారింది. మెల్లిగా మెల్లిగా సర్దుకోండి, మంచినీళ్లు తాగండి, పైకి చూడండి. పకోడీలలో కారం ఎక్కువైనందువల్లే ఉంది. మీరు కారం ఎక్కువగా ఉండాలని చెప్పారు మా వారు. పోనీ కాస్త స్వీట్ నోట్లో వేసుకోండి. అపర్ణ టేబుల్ మీదకు వంగి ఆదుర్దాగా క్షమాపణ చెప్పుకుంటున్నట్లు అంటోంది. గాభరాగా చూస్తోంది. పర్వాలేదు, కొద్దిగా కొద్దిగా పొలమారింది అంతే అంతే. అమ్మయ్యా, హాయిగా నిట్టూర్చింది. టీ పుచ్చుకోండి. ఆ నల్లని పెద్ద కళ్ళల్లో భయం తొలగి సంతోష ఛాయలు ప్రతిఫలించాయి. మెల్లిగా లోపలికి వెళ్ళిపోయింది. విచిత్రమైన భావం కాదు, భూతం తలెత్తుతోంది తనలో. చి, తప్పు. ఆమె గృహిణి, తన స్నేహితుని భార్య, తను ఓ వివాహితుడు, పద్మజకు భర్త. ఏమిటి వెర్రి ఆవేశం?
గదిలోకి వెళ్ళి కిటికీ దగ్గర నిల్చున్నాడు. పెరట్లో అపర్ణ సన్నజాజులు కోసుకుంటోంది. జుట్టు ముడి వీడి పొట్టి జడ వీపుపైన కదలాడుతోంది. అప్రయత్నంగా ఆమె తిరిగి చూచింది. క్షణకాలం ఇరువురి కళ్ళు కలుసుకున్నాయి. జాజులు కోయటం అయిందో కాలేదో మరి మరుక్షణం ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఏమోయ్ భగవాన్లు, మా శ్రీమతి చేతి పెట్టు ఎప్పుడెప్పుడా ప్రయాణం అనిపిస్తోందా? <laughs> అవునా? నవ్వుతూ భుజం మీద చెయ్యి వేసి అడుగుతున్న గోపీకృష్ణను చూచి తబ్బిబ్బు పడిపోయాడు మధు క్షణకాలం. గోపి గమనించలేదు కదా, ఆవిడ తన గురించి గోపితో చెడుగా చెప్పదు కదా. ఏమిటా పిచ్చి చూపు? గోపీకృష్ణ నవ్వుతూ కుదిపేశాడు. అబ్బెబ్బే, అదేం లేదు నాంచాడు. అలా అనక మరేమంటావులే మధు, ఓ చిన్న సాయం చేస్తావు. ఏమిటి? విచిత్రంగా చూచాడు. మా అపర్ణను గురించి ఇందాక నీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నిర్మోహటంగా చెప్పరా. అలా ఎవరు చెప్పే అతిథులు లేక రాకనే అపర్ణ ఇలా నా ప్రాణం తోడేస్తోంది. నువ్వేనా చెప్పే ఆవిడతో. అపర్ణ, అపర్ణ, ఇలా రా. గోపీకృష్ణ మాటలు మధులో మరో రకమైన భావ సంచలనాన్ని రేపాయి. ఎందుకు పిలిచారు? అపర్ణ గది గుమ్మం వరకు వచ్చి ప్రశ్నించింది. తలుపు వారగా ఉన్న ఆమె మధుకు కనిపిస్తోంది. జుట్టు చుట్టగా అమర్చుకుంది. జాజులు పెట్టుకుంది. ఏదో కళ, ఏదో సౌందర్యం. తను తట్టుకోలేకపోతున్నాడు. ఆ మధు నీ గురించి అతగాడు ఫీల్ అయిన నిజమైన ఉద్దేశ్యాలేమిటో చెప్పవేస్తాడు, వింటావా? తప్పకుండా, మృదువుగా నవ్విందామె. అబ్బబ్బే, అదేం లేదండి. మధు తప్పుకోబోయాడు. పర్వాలేదు, నీ మూలాన్నైనా అపర్ణలో మార్పు వస్తే అంతే చాలు నాకు. గోపీకృష్ణ బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. అపర్ణ వెళ్ళిపోయింది. మధులోని మరో వ్యక్తి విజృంభించాడు. ఎంత చక్కటి అవకాశం ఇచ్చాడు గోపీకృష్ణ. ఆమెను గురించిన తన నిజమైన ఆలోచన ఆమెకు చెప్పగలిగితే విని ఆవిడేమంటుంది? గోపికి చెప్తే, ఓహ్ చెబితే గోపి తననే విషయంలోనూ మందలించడు. కారణం తామిద్దరి మధ్య ఉన్న స్నేహబంధంలో అంతటి చనువుంది. మరునాడు గోపీకృష్ణ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం 4 గంటలకు తనకు ట్రైన్ ఉంది. అప్పటికి తనను సాగనంపటానికి వస్తానన్నాడు గోపి. ఈలోగా అపర్ణతో ఒక్కసారి, ఒకే ఒక్కసారి మాట్లాడగలిగితే. టిఫిన్ చల్లారిపోతోంది, మీరు రావచ్చు. అపర్ణ తీయని పిలుపు. వస్తాను, మీతో ఓ చిన్న సంగతి మాట్లాడాలి, మీకు అభ్యంతరం లేకపోతే. తడారిపోతున్న పదవులను నాలుకతో తడి చేసుకున్నాడు. చెప్పండి. మీరు ఇలా వచ్చి కొద్దిసేపు కూర్చోగలరా? అలాగే. గదిలోకి వచ్చి తనకు కాస్త దూరంలో ఉన్న గార్డెనింగ్ చైర్లో కూర్చుంది.
మీ గురించిన నిజమైన నా అభిప్రాయాలు చెప్పమన్నాడు మా గోపి. మీకు గుర్తుందనుకుంటాను. చెప్పండి. స్థిరంగా చూస్తూ అంది. అతి సాధారణంగా కనిపించే మీలో అసాధారణమైన ఆకర్షణ ఏదో నిండి ఉంది. అది నన్ను నిలువున ఏదో చేసేసింది. మాటలు తడబడుతున్నాయి. క్షణకాలం అపర్ణ అతగాడి కళ్ళల్లోకి చూసింది. ఆమె చూపు ఎర్రగా కణకణలాడుతున్నట్లుంటుంది. ప్లీజ్ ప్లీజ్ మీరు అలా కోపంగా చూడకండి. మీరు ఈ విషయం గోపికి చెప్పినా పర్వాలేదు. నన్ను నేను నిగ్రహించుకోలేక చెప్తున్నాను. అతిథిగానే కాదు, మిమ్మల్ని చూశాక ఓ మగాడిగా నేనేది ఫీల్ అయ్యానో అదే చెప్తున్నాను. Aparna, I love you. ఏదో మైకం, మరేదో బాధ అతగాడి కళ్ళల్లో గూడు కట్టుకుని ఉంది. అపర్ణ అతగాడి వైపు అలాగే చూస్తోంది. ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు. అసలు ఆ సంగతి ఆలోచించలేను కూడా. ఇదే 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 నా అభిప్రాయం. I love you. మంచిది. అపర్ణ కంఠస్వరం మృదువుగా పలికింది. మీ నిజాయితీని మెచ్చుకుంటున్నాను. మీ ఉద్దేశ్యాలు అలా ఉన్నప్పుడు మీరలా ఫీల్ అయినారు. అందుకు ఎవరి అభ్యంతరం మాత్రం ఏముంది? అందుకు కారణము నాకు తెలుసు. విస్మయంగా చూశాడు మధు ఆమె వైపు. ఆమె తనను మందలించలేదు, తిట్టలేదు, గోల చెయ్యలేదు. కానీ ఏదో మంత్రం వేస్తోంది. ఏమిటా కారణం? కుతూహలంగా అడిగాడు. మీరు సగటు పురుషులు. మా వారికి మీ పద్మజ చాలా నచ్చిందట. మీరు నన్ను I love you అనేశారు. సాధారణంగా మగవారికి తన భార్య కంటే ఎదుటివాని భార్య నచ్చుతుంది. ఇది నిజం. ఇందులో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. మరి నీ వెళ్ళాలిక. మీ టిఫిన్ చల్లారిపోతోంది. ఇంకా సేపట్లో వారు వస్తారు. వారికి టిఫిన్ అమర్చాలి. నే వెళ్తాను. ట్రైన్లో కూర్చున్నాక కూడా మధు ఆ షాక్ నుంచి తేరుకోలేదు.